యూదా బెత్లెహేము బెత్లెహేము నుండి ఒక మనుషుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంట పెట్టుకుని మోయాబు దేశంలో కాపురముండుటకు వెళ్ళెను. బెత్లెహేం అంటే ఏంటంటే అండి, ఒకసారి రొట్టెల గృహం అంట, హౌస్ ఆఫ్ బ్రెడ్ అంట బెత్లెహేం అంటే. అయితే వీళ్ళు ఏం చేశారంటే కరువు వచ్చిందంట. కరువు వచ్చిన తర్వాత దేవుని చేత ఆశీర్వదించబడ్డ ప్రాంతం బెత్లెహేం అనేది యేసుప్రభు వారు జన్మించింది. యేసుప్రభు వారు జన్మించింది అంటే అక్కడ సమృద్ధి ఉంటుంది. సమృద్ధి ఇప్పుడు కూడా అక్కడ సమృద్ధి ఉంది, సమృద్ధి ఉంటుంది. అయితే ఏమైందంటే పరిశుద్ధాత్మదేవుడు ఆ ప్రదేశంలో కరువు వచ్చిన తర్వాత ఆ కుటుంబం అంతా ఏమనుకుందంటే లోకానుసారంగా ఆలోచించింది. ఎలాగ ఆలోచించిందంటే, ఇప్పుడు ఏదైనా మనిషికి నష్టం జరుగుతుంది అనుకోండి, దేవుని బిడ్డలే నష్టం జరుగుతుంటే ముందు దేవుని దగ్గర రావడం కంటే లోకానుసారంగా తన పితరులు ఏ మార్గంలో నడిచారో ఆ మార్గంలో నడిచి ఆ మార్గంలో వెళ్ళిపోవడానికి ఇష్టపడతారు. ఇప్పుడు మనకి ఏదైనా జ్వరం వచ్చింది అనుకోండి, మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఏం చేస్తామంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతాం, మందు ఇస్తే మందు వేసుకుంటాం. మామూలుగా యేసయ్య మమ్మల్ని స్వస్థపరచని డాక్టర్ దగ్గరికి వెళ్తే ఈ లోపే తగ్గించేస్తాడు దేవుడు కొన్నిసార్లు కొన్నిసార్లు లేకపోతే మందు అవసరం ఉంటే మందు వాడుకుంటాడు. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే కరువు ఆ ప్రాంతంలో వచ్చిన వెంటనే ముందు ఈ కుటుంబం బయలుదేరిపోయింది. కుటుంబం బయలుదేరిపోయి వెళ్ళిపోయిన తర్వాత పది సంవత్సరాలు ఉన్నారంట. ఎక్కడున్నారండి?
మోయాబు దేశంలో.
మోయాబు దేశంలో పది సంవత్సరాలు ఉన్నారంట. అక్కడ ఏం చేశారు? మోయాబురాలకి పెళ్లి చేసేసారు. మోయాబురాలకి పెళ్లి చేసేసారు, ఇద్దరు కుమారులు ఇచ్చి. ఈ పది సంవత్సరాల్లో ఏ నష్టం జరిగిందంటే భర్త చనిపోయాడు, ఇద్దరు కుమారులు చనిపోయారు. తర్వాత ఆవిడ ఏమైందంటే దేనితో వచ్చిందో బలం అనుకున్న ఆ బలం అంతా పోయింది. దే దేన్నైతే బాగా అభివృద్ధి పెంచుకోవాలనుకుందో ఎక్కడ అభివృద్ధి జరగలేదు. వచ్చినన్ని ఖాళీ అయిపోయాయి. ఏమైంది? కరువు ఉందని వచ్చి కరువు కరువులోకి పడిపోయింది ఆవిడ. ఎలాగా? ఆత్మీయంగా కరువు, కుటుంబ పరంగా కరువు, తర్వాత ఇంకెవరు లేకపోతే పోషణ పోషించిన వాళ్ళు లేకపోతే కరువే కదమ్మా, అంతా కూడా కరువులోకి వెళ్ళిపోయింది ఆ కుటుంబం అంతా. అప్పుడు విన్నదంట, ఏమన్నదంట? యెహోవా తన ప్రజలను దర్శించాడని, ఆహారాన్ని సమృద్ధిగా అనుగ్రహిస్తున్నాడని తెలిసి మళ్ళా రావడానికి సిద్ధపడిందంట. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు అనేక మంది ఇలాంటి స్త్రీలను మనం చూస్తాం, నయోమి లాంటి వాళ్ళు అనేక మంది స్త్రీలు ఏం చేస్తారంటే అండి, ఎందువల్ల నేను ఇది మీకు చెప్తున్నానంటే, మొన్న వెళ్ళి బీచ్ బీచ్లో కూర్చున్నాం, నేను నా భార్య ఇద్దరు బిడ్డలు కూర్చున్నప్పుడు ఒక ఆవిడ వచ్చింది, డబ్బులు అడుగుతుంది. నేను డబ్బులు తీసుకెళ్ళలేదు, ఫోన్ పేలో డబ్బులు ఉన్నాయి కానీ పర్సులో నేను ఎప్పుడు డబ్బులు పెట్టుకోలేదు ఆ రోజు. పట్టుకుపోయేసరికి ఆవిడ చూస్తే కొంచెం బాధగా ఉంది. నేను అనుకున్నాను అయ్యో వెళ్ళిపోతున్నాను అమ్మ ఫోన్పే ఉందని అన్నప్పుడు అక్కడ దాకా వెళ్ళింది అనుకొచ్చింది. వచ్చి ఫోన్పే ఉంటే ఎందుకు డబ్బులు అడుక్కుంటాను నేను, ఫోన్పే కానీ నిజంగా నా దగ్గర డబ్బులు లేవు, ఆవిడ అవమానించాలనే ఉద్దేశం నాకు లేదు, ఎంతో కొంత ఇవ్వాలని అమ్మ ఫోన్పే ఉంటే చెప్పు డబ్బులు ఇస్తాను అంటే చాలా మంది ఫోన్పే వాడుతున్నారు ఈ మధ్యన.
వాడుతున్నారు.
అయితే అక్కడ దాకా వచ్చి చిన్న ఫోన్ ఉంది, మా అమ్మాయి హాస్పిటల్లో ఉంది, ఏమైంది అమ్మా అని అడిగితే కఫం పడేసింది గుండంతా, టైంకి వెళ్ళిపోవాలని ఫోన్ తెచ్చుకున్నాను అన్నది. అయితే ప్రార్థన చేస్తానమ్మా నేను పాస్టర్ని అనగానే నీకో నమస్కారం, ఏమన్నది, నీకో నమస్కారం బాబు, అందులోంచి ఇందులోకి వచ్చాను, నానా బాధపడ్డాను అందులో ఉండి అనేసరికి నా మనసు చాలా బాధ కలిగింది. ఎందుకంటే యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చిన తర్వాత ఆశీర్వాదమే కానీ శాపం ఉండదు. శాపాలు వెనగ్గొట్టే దేవుడు ఈయన. ఆకలితో ఉండి నేను అనుకున్నాను, ఒకవేళ నాకు ఏసీ తెలిపితే నేను కూడా నీలాగా ఉండాలి, నేను కూడా నీకులాగా ఉండాలి. కానీ యేసయ్య నా జీవితంలోకి వచ్చిన తర్వాత నన్ను ఆశీర్వదించాడు. ఇప్పుడు సాక్షి నేనే ఆవిడకి, ఆవిడ ఎదుర్కొంటా సాక్షి కూర్చుని ఉంది. నేను ఎలాగ అబద్ధం అంటాను నా దేవుణ్ణి? అయితే బాధ కలిగింది. బాధ కలిగిన తర్వాత అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇంకొక ఆవిడ తగిలిపో ఒక రెండు మూడు రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత ఆవిడ అంటున్నారు, నాకు దేవుడు అంటే ఇష్టం కానీ యేసుప్రభువా అనగానే అన్ని కష్టాలే. మామూలు యేసుప్రభువా అని ఒక రెండు రోజులు దండం పెట్టుకుందాం అనేసరికి మా బ్రతుకు చంద్రముందర అయిపోతుంది, పట్టుకున్నదంతా కూడా డబ్బులు పోతున్నాయి, డబ్బులు పోతున్నాయి, భయం వేసేస్తుంది, ఏదో నష్టం జరుగుతుంది. కానీ దేవుడు అంటే మాకు ఇష్టమే అన్నప్పుడు వాళ్ళు చూసేసరికి ఏమైందంటే అండి, ఏదో ఒక శ్రమ వస్తుంది వాళ్ళకి వెంట వెంటనే, అనారోగ్యం కానీ ఏదన్నా శ్రమ అయితే నన్ను నమ్మ ఇది ఒక బంధకం, ప్రార్థన చేస్తారు. కనీసం నీకు నమ్మకం లేదన్నావు కదా, ఇప్పుడు ప్రార్థన చేయకపోతే రేపు ఇంకోటి కాచుకుని నీ గురించి ప్రార్థన చేస్తారు. దేవుడు నీ అందు దయతలిచి ఆ కీడు రాకుండా చేస్తాడని చెప్పినప్పుడు ప్రార్థన చేయండి అంత. ప్రార్థన చేసిన తర్వాత నాకేమవుదా, ప్రార్థన చేసుకుంటే ఈసారి నేను చెప్తున్నాను, ఈసారి ప్రార్థన చేసుకో నీకేమవుతుంది. ఎందువల్ల ఎలా జరుగుతుందంటే దేవుణ్ణి కలిగి లోకంతో పాటు ప్రయాణం చేయడం వల్ల నష్టపోతారు తప్ప, యేసు ప్రభు అంటే మా తాతగారు యేసు ప్రభువుని కొలిచాడు కాబట్టి అక్కడి నుంచి నేను క్రిస్టియన్ అయిపోయాను, మా ముత్తాత యేసు ప్రభువుని కొలిచాడు కాబట్టి నేను క్రిస్టియన్ అయిపోయాను అనేది ఇది వంశాప వంశాచారంగా వచ్చే మతం కాదండి. ఇది హృదయ హృదయ సంబంధమైన దేవుడు ఈయన. అందువల్ల ఏంటంటే నువ్వు యేసు ప్రభు అన్నావా, నీ ప్రాణాత్మ దేహాలన్నీ కూడా ఆయనకు లోబడాలి. ఆయన వాక్యానికి విరుద్ధంగా ఒక్క పని చేస్తున్నా సరే దేవుని కార్యాన్ని చూడడు. నోటితో అబద్ధం ఆడతా, దేవుని నుంచి మహిమను కోరుకోవాలని ఎలా, అభివృద్ధి పొందుకోవాలని ఎలా ఎలాగ ఎలా అవుతుంది? యేసు ప్రభు అంటే దుష్టిని కలిగి యేసు ప్రభు అంటే అక్కడ అవుతుంది. నిజమే, మంచోళ్ళే, నేను ఆవిడ చాలా మంచివాడు కా అయినప్పటికీ కూడా లోకంతో స్నేహం అన్యురాలు అవ్వడం వల్ల వాళ్ళ వాళ్ళ పూర్వీకులందరూ కూడా విగ్రహారాధులు అవ్వడం వల్ల ఏం చేస్తుందంటే, మా దేవుళ్ళు తక్కువేంటి, మా దేవుళ్ళు తక్కువేంటి, మా దేవుడు ఏం తక్కువ చేశాడు, ఆ? ఇలా మాత్రం మాట్లాడద్దు, మా బొమ్మలు తీయను, మాయ మాయే. ఒకవేళ దండ పెట్టమంటావా పెడతాను, కానీ నాకు దేవుడు అంటే ఇష్టమే. ఏమవుతుంది? నష్టం జరిగితే ఏసై మీద, అభివృద్ధి వస్తే వాళ్ళ ఖాతాలో వేసేసుకుంటున్నారు. ఇది ఎంత గొప్పదనం చూసారండి. చాలా మంది ఒక ఆవిడకి గర్భస్రావం అయిపోతుంది, గర్భంతో ఉన్న ఆవిడకి బాగోలేదు. ఫోన్ చేశారు మలేషియా నుంచి. ఫోన్ చేయగానే ఆవిడకి అనేక సంవత్సరాల నుంచి లేకపోతే ప్రార్థన చేశారు, గర్భం తెచ్చారు. అప్పుడు అన్నాను, మళ్ళా అందంటే మా తండ్రి ఇది తెరిచాడు, మీ దేవుడు కాదందంట. ఎవరు వాళ్ళ తండ్రి? ఒక విగ్రహాన్ని తండ్రి అని పిలిచి ఆయన తెరిచాడు, మీ దేవుడు కాదందంట. ప్రార్థన చేయించిన ఆవిడ నోరు ఎలా బట్టి అలా ఉండిపోయింది. నాకు చెప్పింది, బ్రదర్ ఎలాగ పోలేమ్మా, ఆయనే కృప చూపెట్టినప్పుడు నువ్వు నేను ఎవరివి? ఏసై జాలి చూపెట్టిన తర్వాత నీకు కానీ నాకు కానీ హక్కు ఉందా మాట్లాడడానికి? నువ్వు నువ్వు తీసుకొచ్చి ప్రార్థన చేయమన్నావు, నేను ప్రార్థన చేసి ఇంతే మన పని. కానీ కృప చూపించి దేవుడికి లేనప్పుడు నీకు బాధ ఏంటన్నప్పుడు మళ్ళీ ఆవిడకి సమస్య వచ్చింది. ఆ బ్లీడింగ్ ఆగట్లేదు. ఆగినప్పుడు ఏమైంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. వాళ్ళు తండ్రి అనుకున్నామని కూడా బాగా పూజించి ఇంకా లాభం లేదని మీ పాస్టర్ ఫోన్ చేయన్నదంట. పాస్టర్ ఫోన్ చేయంటే నాకు ఫోన్ చేశాడు. నేనేం చెప్పానంటే, నీకు ప్రార్థన చేస్తాను, కానీ యేసు ప్రభువే ఈ పని చేశాడు, నువ్వు ఒప్పుకో. యేసు ప్రభువే మా నాన్న మళ్ళా చేస్తాడు నీకు, కానీ యేసు ప్రభువే పని చేశాడని ఒప్పుకోవాలన్నప్పుడు ఒప్పుకుంటానన్నది. ఒప్పుకుంటానన్న తర్వాత ఆగిపోయింది వెంటనే. వెంటనే ఆగిపోయి ఒక గైనకాలజిస్ట్ డాక్టర్ గారు చెప్తా అంటుంది, ఇది ఎలా సాధ్యం, ఎంత గొప్ప కార్యం చేశాడు దేవుడు అంటుంది. అన్న తర్వాత ఆవిడ చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్ గారు చెప్పిన మాట ఇది. అయితే ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఎవరైతే ప్రార్థన చేయించారో ఆవిడ ఫోన్ ఎత్తడం మానేసింది. ఎత్తడం మానేసి తగ్గిపోయింది. ఇంకా తగ్గిపోయిన తర్వాత ఫోన్ ఎత్తడం మానేసి ఎప్పుడు ఫోన్ చేసినా కూడా నేను బిజీగా ఉన్నానని వాళ్ళ అమ్మ చేత చెప్పిందంట. చెప్పిస్తున్నప్పుడు ఆవిడ చూసింది చూసింది నన్ను చెప్తుంది, బ్రదరు ఈ పని జరగగానే ఆవిడ ఫోన్ ఎత్తడం మానేసింది, ఫోన్ ఎత్తడం మానేసింది. మళ్ళా నాకు అనిపించింది, దేవుడు చేసినప్పుడు నేనెవరు నువ్వెవరు అయినా దయచేసి. కానీ మళ్ళా కష్టం వచ్చినప్పుడు ఎందువల్ల కష్టం వస్తుందమ్మా? ఆయన మార్గాన్ని విడిచిపెట్టి, దేవుని ఇంటిని విడిచిపెట్టి, దేవుడు కృపగలిగిన దేవుడు. ఇప్పుడు నయోమికి ఎందుకు కష్టం వచ్చింది? దేవుని చేత ఆశీర్వదించబడిన ప్రదేశం. బోయాజు ఎంత వయసు ఉంటుంది అంటారు బోయాజుకి? ఇద్దరు ఇది నయోమి కొడుకులంతే ఉంటది కదమ్మా. రూతుని మళ్ళా ఆయన పెళ్లి చేసుకున్నాడు. వీళ్ళు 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 బంధువేనంట. ఎవరు బంధువు? నయోమి బంధువే బోయాజు. మరి ఆయన పారిపోయాడు ఆ ప్రదేశాన్ని విడిచిపెట్టి. అక్కడ ఆయన అభివృద్ధి పొందుకున్నాడు కదా. ఎందుకంటే దేవుని యందు విశ్వాసం చేత, నమ్మకం చేత బోయాజు అక్కడే ఉన్నది ఆ కుటుంబం అంతా. కానీ ఈ కుటుంబం పారిపోయి నష్టపోయి మళ్ళా వెనక్కి వచ్చింది, దేవుని కృప చేత ఆశీర్వదించింది. అయితే ఎందువల్ల కష్టం వస్తుందంటే యేసు ప్రభువుని తెలుసుకోవడం వల్ల, యేసు ప్రభువును ప్రార్థించడం వల్ల రాదు.
ఆయన ఎవరంట? పెంట కుప్పల మీద నుంచి బీదల్ని పైకి లేవనెత్తువాడంట. ఆయన నామాన్ని ఉచ్చరించిన తర్వాత ఆకలితో ఎవడన్నా ఉంటాడండి? అది అసాధ్యం. ఆయన నామాన్ని ఉచ్చరించిన తర్వాత వ్యాధి బాధలతో ఏ మనిషి కూడా ఉండడు. ఎందువల్లంటే ఒకవేళ వ్యాధిలో పడ్డాడా లేపేస్తాడు ప్రభు, లేపేస్తాడు. ఒకవేళ వ్యాధి వచ్చిందా దాన్ని బాగు చేసేస్తాడు. నిజమే, ఇలా పడితే దుమ్ములు విరిగిపోతున్నాయి, ఆటోని పట్టుకుని నిలబడిపోయి ఆయన మళ్ళీ లేచిపోయాడు. చూస్తారా ఆవిడ ప్రార్థన అంటే ఇది నిజం. పాస్టర్ గారు అయితే బండి మీద పడిపోయారు, పడిపోయి చెయ్యి వాసిపోయిందమ్మ. అప్పుడు మా బాబు చిన్నప్పుడు తీసుకెళ్ళి స్కానింగ్ చేస్తే ఏమి ఎరగలేదన్నారు, మందులు రాసి పంపించారు. అంటే అప్పుడు నా దగ్గర రెండు వందలు అంతా ఉన్నాయి డబ్బులు, స్కానింగ్ చేయించడానికి కూడా డబ్బులు లేవు. ఇంక కంటికి ఇరిగిపోయిందంటే నేనేం చేయలేను. అప్పుడు చేతులు ఎత్తి అలా కూర్చోవాలి. అవి డబ్బులు ఎత్తుకున్నాను మొత్తం స్కానింగ్ ఎక్కడ తీసుకెళ్ళాలి, ఎలా తీసుకెళ్ళాలంటే ఇప్పుడేమో భారత వెలవెల ఆడిపోతుంది. అప్పుడు అన్నీ చూసుకుని వెళ్తే ప్రభువా ఇప్పుడు నేను ఏం చేయాలి, ఏం చేయగలను, ఎందుకు బాగున్నది ఆవిడ డాక్టర్ అంటే దయగలిగిన ప్రభు అండి ఈయన. ఇది నిజమే. ఆ రోజు నాకు ఎందుకు చెప్తున్నానంటే ఒక ముగ్గురు ఇద్దరు నాకు ఎలాంటి వాళ్ళు తోలుకున్నారు. తోలుకున్నప్పుడు నేను చెప్పిన మాట ఏంటంటే, నా దేవుడు ఆశీర్వదించే దేవుడు, రాబోయే శాపాన్ని నీ నుంచి తీసివేస్తాడని చెప్పినప్పుడు అలాగైతే బాగానే ఉంటుందండి అన్నారు. చూడండి, నయోమి అంట మూడు వేల కిలోమీటర్ల ప్రయాణం చేసిందంట. ఎన్ని కిలోమీటర్లు అండి?
మూడు.
మోయాబు దేశానికి బెత్లెహేముకి ఎంత దూరం ఉందంట? మూడు వేల కిలోమీటర్ల దూరం ఉందంట. అంటే అప్పుడు ఆటోలు కానీ ఏమి కానీ ఏమి లేవు, మొత్తం నడుచుకుంటాను లేకపోతే గాడిదల్లోనే ప్రయాణం సాగించారు. సాగించిన తర్వాత మళ్ళా పది సంవత్సరాలు ఉండిపోయిందంట అక్కడ. పది సంవత్సరాలు అక్కడ ఉంది. అంటే పది సంవత్సరాలు శుభ్రంగా గడిపింది. పెళ్లి పెళ్లి చేసింది, పిల్లలు పడితే ఏమందో. కానీ ఆవిడ ఒక మాట అంటుంది చూడండి, గొప్ప మాట పలుకుతుంది ఒకసారి. రూతు ఒకటో అధ్యాయం పదమూడవ వచనం చివరి నుంచి చదువు.
రూతు ఒకటవ అధ్యాయం పదమూడవ వచనం. నా కుమార్తెలారా, ఇదేనా?
కాదు, పదమూడవ వచనం చివరి నుంచి చదువు.
అది మిమ్మల్ని నొప్పించినంత కంటే అది
ఆ, అది మిమ్మల్ని నొప్పించినంత అంతకంటే నన్ను మరీ ఎక్కువగా నొప్పించెను.
కంటే నన్ను మరీ ఎక్కువగా
అది కాదు, యెహోవా నా కుమార్తెలారా అది కూడదు, యెహోవా నాకు విరోధాయను, అది మిమ్మల్ని నొప్పించినంతకంటే నన్ను మరీ ఎక్కువగా నొప్పించిందని వారితో చెప్పింది.
నొప్పించింది.
ఎవరు విరోధి అయిపోయారంటండి?
యెహోవా.
యెహోవా విరోధి అయిపోయాడు, యేసయ్య విరోధి అయిపోయాడంట. ఎందువల్ల? ఆయన మాట వినకుండా, ఆయన నడకకుండా వెళ్ళిపోవడం వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఆవిడకి నచ్చినట్టు పెళ్లి చేసుకుంది, ఆవిడకి నచ్చినట్టు ఉన్నది. ఉన్న తర్వాత కష్టం జరిగింది. కష్టం జరిగిందంటే యేసు ప్రభు వారు నా మాట వింటలేదు, నాకు విరోధి అయిపోయాడు అని అంటుంది. ఇది అందరూ మాట్లాడుతున్న మాటే. ఇప్పుడు ఎవరికైనా నష్టం జరిగిందా, నా దేవుడే నా దేవుడు నన్ను చూడట్లేదండి, విడిచిపెట్టేశాడు నా చెయ్య. ఆయన అందరికీ అందరూ మొక్కినట్టు ఆయన మొక్కాను, కానీ యేసు ప్రభు వారికి ఎందుకో నేనంటే కోపం. యేసు ప్రభు వారికి ఇప్పుడు అంటే కోపం అంట, ఆయన అంటే కోపం అంట. ఇంత దయగల ప్రభు, సిలువనెక్కి మన అందరినీ మొత్తం అన్ని శ్రమలు పట్టిన ప్రభు, అమ్మ ఎందుకు కోపంగా ఉంటాడమ్మా? మన ప్రార్థన ఎందుకు ఆలకించడండి ఆయన? అయితే చాలా మందిలో ఉన్న నమ్మకం ఏంటంటే ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత పేదరికంలోకి వెళ్ళిపోతారని, కష్టాల్లోకి వెళ్ళిపోతారని వీళ్ళు కూడా అలాగే మొఖాలు పెట్టుకుని ఉంటారు. చాలా మంది బ్యాచ్ ఉంటుందమ్మా. అవి ఏంటంటే బాగా తింటారు ఇంటి దగ్గర, బాగా డబ్బులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఈ గుంపు కూడేసరికి వీళ్ళకి బాధలన్నీ వచ్చేస్తాయి, ఊరికి గోల పెట్టి ఏడ్చేస్తుంటారు. అయితే లేదు లేదు, మన దేవుడు ఆశీర్వదించే దేవుడు, అవునా కాదమ్మా? ఆశీర్వదించే దేవుడు కదమ్మా మన దేవుడు. దేవుడు అమ్మ నేనే ఏడుస్తాను, నాకు దేవుడిని అంటే ప్రేమతో కొన్నిసార్లు కన్నీరు ఆగదు. ఇదేంటి ఆడవాళ్ళకి ఎడుతున్నాడు అంటే మగోడు ఆడకూడదు, మళ్ళీ అదొకటి వచ్చింది మళ్ళీ మగోడు ఆడకూడదంట. కానీ ప్రభువారు ప్రేమ చూసిన తర్వాత కన్నీరు ఆగదు ఎక్కడని, శుభ్రం వచ్చేస్తుంటది. వచ్చేస్తుంటే ఖర్చు కొన్నిసార్లు జోబులు పెట్టుకోను, ఏం చేస్తానంటే ఇటు చూసుకుని పాస్టర్ గారు చున్ని పెట్టి తుడుచుకుంటారు ఎవరు చూడకుండానే, ఎందుకంటే ఖర్చు ఉండదు, అంత జాగ్రత్త ఉన్న మనిషి నేను. అయితే కన్నీరు అయితే కారిపోతుంది, మొత్తం తడిసిపోతుంది కొన్నిసార్లు షర్ట్ కూడా. ఎందుకంటే అంత ప్రేమమయుడు అండి, అంత ప్రేమమయుడు. ఈరోజు ఆ తల్లి ఏమంటుంది, యెహోవా నాకు విరోధి అయిపోయాడంట, యెహోవా నాకు విరోధి అయిపోయాడు. ఆ తల్లి ఏమంటుంది, దేవుడి పేరెత్తేనే నాకు కష్టం వచ్చేస్తుంది అంటుంది. ఇంకో తల్లి అంటుంది, నీకు నమస్కారం రా బాబు అన్నది ఆవిడ. చూడండి ఎంత అంటే ఇదంతా ఎందువల్ల జరుగుతుంది? వీళ్ళ యొక్క అజ్ఞానం చేత, వీళ్ళ యొక్క దేవుని మాటకు లోబడకుండా సొంత నిర్ణయం తీసుకోవడం ద్వారా ఏమవుతుంది, కొంతమంది పెద్దలు ఉంటారండి గృహంలో, వాళ్ళు ఏం చేస్తారంటే మాకు నచ్చిందే చేయమంటారు, మాకు నచ్చిందే చేయించేస్తారు కూడా. చేయించేసిన తర్వాత తర్వాత చేతులు ఎత్తేస్తారు. అప్పుడు దేవుడి మీదకి వెళ్ళిపోతుంది అంటారు. ఎవరి మీదకి వెళ్ళిపోతుందండి? దేవుడి మీదకి వెళ్ళిపోతుంది. కొంతమంది తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళు నచ్చింది చేసేస్తారు, తర్వాత చేతులు ఎత్తుతారు. బిడ్డలు కూడా ఏది కూడా దేవుని కార్యం ఇందులో ఉండదు. మానవుని యొక్క సొంత చిత్తం, సొంత చిత్తంతో చేసుకున్న పనులు నష్టాన్ని తీసుకొస్తాయి. అయితే కరువు ఉందని పోయి కరువులో పడిపోయి నశించిపోయి మళ్ళీ ఎక్కడికి వచ్చింది? ఆదరించే దేవుడి దగ్గరికి వచ్చింది. ఈరోజు మనం ఏ పని చేసినా సరే, ఒకవేళ మనకు ముందు శ్రమ ఉందా, కష్టం ఉందా, బాధ ఉందా, అక్కడే నిలబడి ప్రార్థన చేయాలి, పారిపోకూడదు. అక్కడే నిలబడి ప్రార్థన చేయాలి. నీ జీవితంలో ఏదైనా విషయం లేట్ అవుతుందా, అక్కడే నిలబడి ప్రార్థన చేస్తే కార్యం జరుగుతుంది. నిజంగా ఆయన జీవంగల దేవుడు అండి, ఆయన ప్రభువారు జీవంగల దేవుడు. ఆయన దగ్గరకు వచ్చిన ఎవరు ఆకలితో ఉంటారు. ప్రభువా నాకు అన్నం పెట్టయ్యా అంటే సింహం పిల్లలైనా ఆకలి ఉంటాయి కానీ ఎవరు యెహోవాను ఆశ్రయించే వారు ఆకలితో ఉంటారంట.
ఆకలి కొనుదురు కానీ యెహోవాను ఆశ్రయించు వారు ఆకలితో.
మరి ఇంత గొప్ప వాగ్దానం ఇచ్చిన దేవుడు మళ్ళీ ఆకలితో ఉంచుతాడండి? ఎందువల్ల కష్టం తెచ్చుకుంటున్నారు ప్రజలు? వాళ్ళ యొక్క సొంత నిర్ణయంతో వాళ్ళకి వాళ్ళ కష్టం తెచ్చుకుంటున్నారు. యేసు ప్రభువా అని అని లోకంతో పాటు పయనించి లోకంతో పాటు జీవిస్తే కష్టం ఖచ్చితంగా ఉంటుంది. ఇది నిజం అండి, ఇది నిజం.